గంగవ్వ గారి పేరు వినగానే పల్లెతనం, కల్మషం లేని మనస్సు, ఆత్మీయత, అనురాగం వంటివి గుర్తుకొస్తూ ఉంటాయి. Popular YouTube channel my village show ద్వారా ఈ ఆణిముత్యం ప్రపంచానికి పరిచయం అయ్యారు. చదువు లేకున్నా, ఎలాంటి నటనా స్కిల్స్లో సర్టిఫికేట్స్ లేకున్నా న్యాచురల్ టాలెంట్తో ప్రపంచాన్ని తన వైపు తిప్పుకున్నారు. వయసు మీద పడినా, సొసైటీ నుంచి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తన లక్ష్యాన్ని చేరుకోవడంలో ఏమాత్రం వెనకడుగు వేయలేదు. యువకుల ప్రోత్సాహం తన నిజమైన వ్యక్తిత్వాన్ని యూట్యూబ్ వీడియోల ద్వారా వ్యక్తం చేస్తూ మొదట పల్లె ప్రజల ప్రశంసలు అందుకున్నారు. అలా మొదలై అంచెలంచెలుగా ఎదిగారు. ప్రస్తుతం జగిత్యాల జిల్లాలోని లంబాడిపల్లిలో నివసిస్తున్న గంగవ్వ గారు 1961లో జన్మించారు. ప్రస్తుతం ఆమె వయసు 62 ఏళ్లు. పెద్ద చదువుకోని గంగవ్వ గారు పల్లె పాఠాలను మాత్రం నేర్చుకున్నారు. స్వచ్ఛమైన మనస్సు, సాయం చేసే గుణం, ముక్కుసూటితనం, కుండబద్దలు కొట్టినట్లు మాట్లాడే తత్వం, ప్రతి ఒక్కరితో కలిసిపోయే తత్వం, కష్టాలను ఎదుర్కొనే ధైర్యం ఇవన్నీ గంగవ్వ గారికి ఉన్న ప్రత్యేక లక్షణాలు. ఆమెకు చిన్న వయసులోనే వివాహం అయింది. ఆమెకు మొత్తం నలుగురు సంతానం. ముగ్గురు కూతుర్లు, ఒక కొడుకు ఉన్నారు. ఒక కూతురు దురదృష్టవశాత్తు చనిపోవడం బాధాకరం. పెళ్లైన తర్వాత గంగవ్వ గారు పల్లెలోనే జీవనం సాగించారు. భర్త, పిల్లలను చక్కగా చూసుకుంటూ పొలం పనులకు వెళ్తూ ఉండేవారు. పుట్టినింటి వారు, మెట్టినింటి వారు పొలం పనులే చేస్తుండటంతో అందులో మాత్రం ఆరితేరారు. వ్యవసాయ ఆధారిత పనులు చేసుకుంటూ జీవనం సాగించేవారు. అలా తన 50 ఏళ్ల జీవితాన్ని కూలీగానే కొనసాగించారు. మరోవైపు బీడీ చుడుతూ కష్టాలను దాటారు. భర్త, కూతురు చనిపోవడం, మరోవైపు ఆర్థిక సమస్యలతో ఎంతో సతమతమైపోయారు. ఎన్నో కష్టాలను ఓర్చుకుని బతుకు జట్కా బండిని లాగారు. లంబాడిపల్లెకు చెందిన శ్రీకాంత్ గారు 2016లో బీటెక్ పూర్తి చేశారు. టెక్నాలజీపై అవగాహన ఉన్న ఆయన my village show అనే యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించారు. పెద్దగా ఫేమ్ సంపాదించాలని కాకుండా తన ఊరి వాతావరణాన్ని, విచిత్రమైన సంఘటనలను, స్వచ్ఛమైన వారి ప్రేమను, పల్లె మనుషులను, తెలంగాణ యాస, భాషను చూపించేందుకు ఛానల్ స్టార్ట్ చేశారు. తొలుత ఒక వీడియోను గంగవ్వ గారితో చిత్రీకరించి రిలీజ్ చేశారు. నటనపై ఎలాంటి అనుభవం లేకున్నా కంటెంట్, డైలాగ్ డెలివరీ, ఎమోషన్స్ను పలకరించడంలో సక్సెస్ అయ్యారు. దాంతో గంగవ్వ గారు అతి తక్కువ కాలంలోనే జిల్లా వ్యాప్తంగా గుర్తింపును దక్కించుకున్నారు. ఆ తర్వాత my village షోలో చిత్రీకరించిన వీడియోలకు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారారు. గంగవ్వ గారు యూనిక్ డిక్షన్, తెలంగాణ మాండలికంలో ఆరితేరారు. మరింతగా అందులో పట్టు సాధించడంతో స్టేట్ వైడ్ క్రేజ్ దక్కించుకున్నారు. దీంతో సెలబ్రిటీగా మారిపోయారు. ఐదు పదుల వయస్సు దాటాక ఆమెకంటూ ప్రత్యేక గౌరవం లభించింది. యూట్యూబ్లో సెన్సేషనల్గా మారిన ఆ తర్వాత నెమ్మదిగా సినిమాలు, టీవీ షోల్లో గెస్ట్ అపీరియన్స్ ఆహ్వానం అందుకున్నారు. Sixth sense season 3, 4, Bigg Boss season 4, 8 షోల్లో సందడి చేశారు.
దాంతో యూట్యూబ్ సెన్సేషనల్ టీవీ ఆడియన్స్కు స్టార్గా మారిపోయారు. బిగ్ బాస్ తరువాత నేషనల్ వైడ్గా గుర్తింపు సొంతం చేసుకున్నారు. యూట్యూబ్ స్మాల్ స్క్రీన్ పైనే కాదు, గంగవ్వ గారు బిగ్ స్క్రీన్ పైన తన యాస భాషతో అదరగొట్టారు. తొలుత ప్రియదర్శి మల్లేశం చిత్రంలో అవకాశం అందుకున్నారు. ఆ తర్వాత పూరి జగన్నాథ్ గారు, రామ్ పోతినేని గారు బ్లాక్ బస్టర్ ఫిల్మ్ ఇస్మార్ట్ శంకర్లోనూ గెస్ట్ అపీరియన్స్ ఇచ్చి థియేటర్లో సందడి చేయించారు. ఆ తర్వాత SR Kalyan Mandapam, love story, megastar Chiranjeevi గారి God Father, Intinti Ramayanam, Swag, mega power star Ram Charan గారి గేమ్ చేంజర్లోనూ మెరిశారు. కూలీగా మొదలై యూట్యూబ్ సెన్సేషనల్గా మారిన గంగవ్వ గారి జీవితం ఎంతో మందిని ఆలోచింపచేసింది. మహిళా లోకానికి ఆమె లైఫ్ పాఠంగా మారింది. ఇవన్నీ గుర్తించిన తెలంగాణ ప్రభుత్వం 2020లో గంగవ్వ గారికి ఇంటర్నేషనల్ విమెన్స్ డే సందర్భంగా విమెన్ అచీవర్ అవార్డును సొంతం చేసుకున్నారు. అప్పటి గవర్నర్ తమిళసై గారు చేతుల మీదుగా అవార్డును అందుకున్నారు. గంగవ్వ గారికి సక్సెస్ స్టోరీకి శ్రీకాంత్ గారి యూట్యూబ్ సెన్సేషనల్ ఇన్ఫ్లుయెన్సర్ అనిల్ గారు ఎంతో కృషి చేశారు. పల్లెటూరి ఆణిముత్యాన్ని ప్రపంచానికి పరిచయం చేశారు.